హాయ్ అండి, మీకు విషయం చెప్తున్నాను. తల్లిదండ్రులు అనే కాదు, కొంతమంది పక్షపాతంతో ఉంటారు. ఒకళ్ళంటే ఎక్కువ ప్రేమగా, ఒకళ్ళంటే ఎక్కువ ప్రేమ లేకుండా ఇంట్లో సభ్యులతోనే. అయితే ఇది వాళ్ళ మధ్య ద్వేషాలు తీసుకొస్తుంది అని చెప్పాను. మన దగ్గర రిలేషన్లో ఎవరైనా సరే, ఇప్పుడు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, అన్నదమ్ముల పిల్లల్లో ఒక పిల్లలతో ఎక్కువ ప్రేమగాను, ఒక పిల్లలతో మామూలుగాను ఉంటే అదిగో వాళ్ళంటే ఎక్కువ ఇదిగా ఉన్నారు లేదు అని అకారణ ద్వేషం పుడుతుంది. అందరి పట్ల సమానంగానే ఉండాలి అని చెప్పని, మీ ఇష్టం, మీకు ఎక్కువ ప్రేమ ఉంటే ప్రేమగా ఉండొచ్చు. తల్లిదండ్రులు కూడా ఇలా చేస్తుంటారు, లేదా మామూలుగా ఉండొచ్చు. కానీ అది బయటికి వ్యక్తపరచక్కర్లేదు, మీ మనసులో ఉంచుకోవాలి ఆ ప్రేమని. ఒకళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉందనుకోండి, ఆ ప్రేమని మనసులో ఉంచుకోండి. బయటికి నాకు ఫలానా వాళ్ళంటే ఎక్కువ ఇష్టం, ఫలానా వాళ్ళంటే ఎక్కువ ఇష్టం అలా అని చెప్పుకోకూడదు. అది మీకే రేపొద్దున నష్టం అవుతుంది. ఎందుకంటారా, ఎప్పుడు ఏ మనుషులు ఎలా ఉంటారో తెలియదు. మానవ స్వభావం పలు విధాలా మారిపోతూ ఉంటుంది. ఈ మనస్సు అనేది చంచలమైనది, స్థిరంగా ఎక్కడో తప్ప అందరికీ ఉండదు స్థిరమైన మనసు. దానికి స్థిరమైన మనసు ఉండడానికి చాలా సాధన కావాలి. అందుకని మీరు ఎంతో ప్రేమించే వాళ్ళే, మీరు ఎంతో ఇష్టపడే వాళ్ళే రేపొద్దున్న ఇంకోలా ఉండొచ్చు, మీ కడుపును పుట్టిన వాళ్ళే అయి ఉండొచ్చు. వాళ్ళైనా సరే ఈరోజు ఈ వేళ ఉన్నదే ఖచ్చితం అని ఎప్పుడు ఎవరి గురించి మనం అనుకుందుకు లేదు. రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి. అందుకని మన మనసులోని భావాలని పూర్తిగా వ్యక్తపరచకూడదు ఎప్పుడు, అది హానినే కలగజేస్తుంది. అసలు సాధ్యమైనంత వరకు నిర్మలమైన మనసుతో సమభావంతో ఉండడం చాలా మంచిది. అది సాధ్యపడదు, ఇలాగే ఉంటాం అనుకునే వాళ్ళు కనీసం మీకోసం చెప్తున్నాను, నాకు ఇలా చెప్పడం వల్ల నాకేం ఉపయోగం లేదు, ఇదొక సలహాగా మీకు తెలుస్తుందని చెప్తున్నాను. కనీసం పైకైనా వ్యక్తపరచకూడదు. మీ మనసులో ప్రేమను మనసులోనే ఉంచుకోవాలి. అందరితోనూ సమంగా సమభావంతో ఉన్నట్టే ఉండాలి. ఎప్పుడూ అదే మీకు మంచి చేస్తుంది. రేపొద్దున ఎప్పుడైనా సరే భవిష్యత్తులో మీరు అనుకుంటారు, ఆవిడ ఛానల్లో చెప్పారు కదా అలాగా, అవును నిజమే కదా, కరెక్టే కదా ఉద్దేశం అని అనుకుంటారు. అందుకని పెద్దాడిది చిన్నాడిది అలాంటి భావాలు పైకి చెప్పకండి. అందరి పట్ల సమంగా ఉండడం అన్నది ఉత్తమమైన పద్ధతి. లేదు అలా ఉండలేం, ఒకరి పట్ల ఎక్కువ ఉంది అనుకున్నా మీ మనసులోనే ఉంచుకోండి. ఇది మీకే ఎంతో ఉపయోగపడే సలహా భవిష్యత్తులో. మాకు తెలుసులే అమ్మా, చాలే అమ్మా ఇలాంటి కామెంట్లు అంటారా, చేసుకునే వాళ్ళని చేసుకొనివ్వండి. ఎంతోమంది అమ్మ మీ అడ్వైస్ మాకు ఎంతో మంచి చేస్తుంది, ఎన్నో నేర్చుకుంటున్నాము అంటున్నారు. వాళ్ళకి ఎప్పుడు హార్టీ welcome.
మనం మంచిగా దేన్నైనా స్పోర్టివ్గా తీసుకుని మంచిగా ఉన్నప్పుడు మనకి పాజిటివ్ వైబ్స్ అవే వచ్చేస్తాయి మన దగ్గరికి వచ్చి. హెల్త్ అండ్ వెల్త్ అవి కూడా వాటి పాజిటివ్ వైబ్స్ అవి కూడా వాటితో పాటే వచ్చేస్తాయి. ఉంటాను. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. మీ Vijaya పన్నాల.